హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీ క్లాస్లో భాగంగా స్మృతి అన్న ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇందులో నుంచి ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ రిపీటెడ్గా అడుగుతున్నాడు. ప్రతి సెషన్లో ఈ క్వశ్చన్లు మనకు కనపడుతున్నాయి, అటు టెట్లో కనపడుతున్నాయి, డిఎస్సిలో కనపడుతున్నాయి. కాబట్టి ఇందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటి, దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి, మనకు ఉపయోగపడే ప్రతి దానిని నేను వివరంగా క్షుణ్ణంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. స్మృతి అనగానే మెమరీ. సింపుల్గా చెప్పమంటారండి, మనం ఏదైనా ఒకటి నేర్చుకొని గుర్తు పెట్టుకుంటాం చూసినారు బుర్రలో, మనం గుర్తు పెట్టుకోవడాన్ని మెమరీ అంటారు, దాన్ని స్మృతి అంటారు సింపుల్గా. సరే, ఒక్కొక్క దాని గురించి మనం చక్కగా ఆలోచన చేస్తాం. గత అనుభవాలను, మన జీవితంలో కొన్ని జరిగింటాయి కదా, అవి గత అనుభవాలను, గతంలో అభ్యసించిన విషయాలు, మన గతంలో నేర్చుకున్న విషయాలను తిరిగి అదే క్రమంలో జ్ఞప్తికి తెచ్చుకోవడమే గుర్తించడాన్ని ఏమంటారంటే స్మృతి. ఆల్రెడీ ఏదైతే నేర్చుకున్నామో యాజ్ it ఈజ్గా అదే క్రమంలో జ్ఞప్తికి తెచ్చుకోవడం, గుర్తు చేసుకోవడాన్ని ఏమంటారంటే స్మృతి అంటారు. మానవుడి మనస్సు లక్కముద్ద లాంటిది అని ఒక నిర్వచనం చెప్తున్నారు. ఎవరు? ప్లేటో ఒక నిర్వచనం చెప్పాడు. మన మనస్సు ఎలాంటిదంటే లక్కముద్ద లాంటి. లక్కముద్ద అంటే పాతకాలంలో పోస్ట్ కార్డు మీద ఒక మనకు ఏదేమంటారు, ఒక బంక మాదిరి ఒక లక్క ముద్ద వేసి దాని మీద షీల్ వేసేవాళ్ళు, షీల్. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మానవుని మనస్సు లక్క ముద్ద లాంటిదని, మానవుని అనుభవాలు లక్క లాంటి మనస్సుపై ముద్రలు వేస్తాయని, వాటిని ఉపయోగించుకొని తన సమస్యలను పరిష్కరించుకుంటాడని పేర్కొన్న వారు ఎవరంటే ప్లేటో. ప్లేటో ఏం చెప్పాడు? నాయన షీల్ మీద ఒక బంక మాదిరి ఉంటుంది, దాని మీద షీల్ వేస్తే చాలా పకడ్బందీగా ఉంటుంది. పాతకాలంలో వీటిని ముద్రలు వేయడానికి ఉపయోగించారు, రాజుల కాలం, బ్రిటిష్ వాళ్ళ కాలము, వీటి మీద. ఈ మానవుని యొక్క మనసు ఏంటంటే ఈ లక్క ముద్ద లాంటిది. దానికి మనకు వస్తున్న అనుభవాలు ఎలాంటివి, లక్క ముద్ద మీద వేసిన షీల్ లాంటివి, ముద్ర లాంటివి. అవి చెరిగిపోకుండా ఉపయోగించుకుని మన సమస్యను పరిష్కరించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అని పేర్కొన్న వారు ఎవరంటే ప్లేటో. నెక్స్ట్, మునుపు ఒక విషయం ఎలా జరిగిందో అలాగే గుర్తు తెచ్చుకోవడమే స్మృతి అని స్టౌట్ అనే ఆయన నిర్వచనం ఇవ్వడం జరిగింది. మునుపు ఏదైతే ఒక విషయం ఎలా జరిగిందో అలా గుర్తు చేసుకోవడం. గత అనుభవాలను మెదడులో స్థిరీకరణ చేసుకొని, నేర్చుకున్నవన్నీ ఏదైనా అనుభవాలు కానీ మన బుర్రలో స్థిరీకరణ చేసుకొని అవసరమైనప్పుడు చేతనంలోకి, అంటే అవి బుర్రలో ఉంటాయి, అవి నిశ్శబ్దంగా ఉంటాయి నేర్చుకున్నవి, అవసరమైనప్పుడు మన చేతనంలోకి అంటే ప్రస్తుతంలోకి తీసుకురాగలగలిగిన మానసిక శక్తినే స్మృతి అని రైబర్న్ అని ఆయన నిర్వచనం చెప్పాడు. నెక్స్ట్, పూర్వం నేర్చుకున్న దానిని జ్ఞప్తికి తెచ్చుకోవడమే స్మృతి అనిన వారు ఎవరంటే వుడ్వర్త్. ఈడు వుడ్వర్త్ గారు ప్రతి దాని గురించి ఏదో ఒక నిర్వచనం ఇచ్చనే ఉంటాడు, ప్రతి దాంట్లో ఈడు వాగుతూనే ఉంటాడు ఏదో ఒకటి.
సరే, నెక్స్ట్, స్మృతిపై మానవమితి ప్రయోగశాలలో ప్రయోగాలు చేసిన ఇంగ్లాండ్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. మన జ్ఞాపక శక్తిపై మానవమితి ప్రయోగశాలలో ఏం చేశాడంటే ప్రయోగాలు చేసినాడు ఒకడు. వాడి పేరు ఏంటంటే గాల్టన్. గాల్టన్ అన్నవాడు స్మృతిపై ప్రయోగాలు చేశాడు. స్మృతిపై మొట్టమొదట శాస్త్రీయమైన ప్రయోగాలు చేసి ధారణా వక్రములను అంటే రిటెన్షన్ కర్వ్స్ను, విస్తృతి వక్రములను నిర్మించిన మనోవిజ్ఞానవేత్త అంటే ఎబ్బింగ్ హాస్. అంటే స్మృతిపై శాస్త్రీయంగా పరిశోధనలు చేసిన వాడు అంటే ఎబ్బింగ్ హాస్ అని రాయాలి. లేకపోతే స్మృతిపై మానవమితి ప్రయోగశాలలో ప్రయోగం చేసిన వాడంటే గాల్టన్ రాయాలి. ఓకే, అర్థమవుతుందా? శాస్త్రీయమైన పద్ధతిలో ప్రయోగాలు చేసి ధారణా వక్రములను, ఈ ధారణ గురించి నేను ముందు ముందు చెప్తాను. ఈ ధారణా వక్రములను, విస్మృతి వక్రములను, విస్మృతి అంటే నేర్చుకున్నదని మర్చిపోవడం, దాని గురించి దీని గురించి రెండిటి గురించి మాట్లాడిన మనోవిజ్ఞానవేత్త ఎవరంటే ఎబ్బింగ్ హాస్. ఈయన జర్మనీకి చెందినవాడు. ఈ ఎబ్బింగ్ హాస్ ఏం చేశారంటే అర్థరహిత పదాలను, వీరు అర్థరహిత పదాలను, ఉదాహరణకు ANT and అంటే అర్థం ఉంది, TNA అంటే ఏమైనా అర్థం ఉందా, NTA అంటే ఏమైనా అర్థాలు ఉంటాయేమో. సరే, ఇప్పుడు చూడు, NKB Nandamuri బాలకృష్ణనా కాదు. ఇలా అర్ధరహితమైన పదాలు ఉంటాయి చూసినారా, వీటి మీద అంటే ఎబ్బింగ్ హాస్ అర్ధరహిత పదాలను ఉపయోగించి తనపై తాను ప్రయోగాలు చేసుకొని స్మృతిని గురించి విస్మృతిని గురించి శాస్త్రీయంగా అనేక విషయాలు తెలియజేశాడు. ఎగ్జామ్లో ఎన్నోసార్లు అడుగుతున్నాడు. అర్ధరహిత పదాల మీద ప్రయోగాలు చేసి స్మృతి గురించి విస్మృతి గురించి శాస్త్రీయంగా వివరించిన వ్యక్తి ఎవరు అని అడుగుతున్నాడు. ఎవరు? ఎబ్బింగ్ హాస్. ఏ దేశానికి చెందినవాడు మనోడు? జర్మనీ దేశానికి చెందినవాడు. తనపై తాను ప్రయోగాలు నిర్వహించుకుని ఎబ్బింగ్ హాస్ అధ్యయనం చేయటాన్ని ఆత్మావలోకన పద్ధతి అంటారు. దీన్ని ఏమంటారంటే ఆ ఆత్మ పరిశీలన పద్ధతి అని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి, మన మీద మనం ప్రయోగాలు చేసుకొని అధ్యయనం చేసుకొని, దీనిని సింపుల్గా వాడు చెప్పిన పదమే నేర్చుకోండి, ఆత్మావలోకన పద్ధతి అంటారు. వీరు సైకోలాజికల్ టెస్టింగ్ ల్యాబొరేటరీని స్థాపించారు. ఎవరు? ఎబ్బింగ్ హాస్ అనే ఆయన సైకోలాజికల్ టెస్టింగ్ ల్యాబొరేటరీని ప్రారంభించాడు. ఈ పాయింట్ చూడడం చాలా ఇంపార్టెంట్. స్మృతిపై ఎబ్బింగ్ హాస్ రచించిన ప్రముఖ పుస్తకం ఏంటంటే ఆన్ మెమరీ, 1885. ఎన్నిసార్లు చూశాను ఈ క్వశ్చన్. ఆన్ మెమరీ అన్న గ్రంథాన్ని రచించినది ఎవరు? ఎబ్బింగ్ హాస్ ఏ గ్రంథాన్ని రచించారు? మార్చి మార్చి ఇదే క్వశ్చనే పదే పదే అడుగుతున్నా, ఆన్ మెమరీ. ఎందుకంటే స్మృతి మీద మనవాడు ప్రయోగాలు చేశాడు కాబట్టి ఈ గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథము ప్రయోగాత్మక మనోవిజ్ఞానంలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఏది? ప్రయోగాత్మక మనోవిజ్ఞానం అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఊహాగానాలతో ఉండేది ప్రారంభంలో, కానీ ప్రయోగాలు చేసి నిరూపించడంలో ఇదే ఒక పెద్ద మైలురాయిలుగా నిలబడిపోయింది. ఇది ఆన్ మెమరీ అన్న ఈ గ్రంథము. ఎవరు రాశారు దీనిని? ఎబ్బింగ్ హాస్.
స్మృతి నిర్మాణంలో దశలు, మనం గుర్తుపెట్టుకోవడంలో కొన్ని దశలు ఉన్నాయి. ఎబ్బింగ్ హాస్ ప్రకారం స్మృతి నిర్మాణంలో 3 దశలు ఉన్నాయి. ఏంటేంటి? మొదటి దశ సంవేదనలు అంటే సెన్సేషన్, అనుభవాలు మెదడుకు చేరి ముద్రలుగా ఏర్పడడం. ఏదైనా మన అనుభవాలు, సంవేదనలు లేదంటే అనుభవాలు మన బుర్రలోకి చేరి ఒక ముద్రల రూపంలో మన మైండ్లో సెటిల్ కావడం ఫస్ట్ స్టెప్. అంటే ఈ సంవేదనలు అంటే ఏంటంటే మనకు జ్ఞానేంద్రియాలు ఉంటాయి చూసినారా, కళ్ళు, ముక్కు, నోరు, నాలుక, ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి, చర్మము. వీటి ద్వారా మనం కళ్ళతో ఏదైతే చూస్తామో, చెవులతో ఏదైతే వింటామో, ఆ జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన అనుభూతులను, అనుభవాలను బుర్రలో పదిలం చేసుకోవడమే ఫస్ట్ స్టెప్, మొదటి దశ. రెండవ దశ ఏంటంటే ఇలా మనం కళ్ళతో చూసినవి అవి నాడీ వ్యవస్థలో మార్పులను తీసుకొని వస్తాయి. మన బుర్రలో అంతకుముందు ఏం లేదు. ఉదాహరణకు ఫస్ట్ టైం మీరు ఎన్టీఆర్ను చూశారు. ఎన్టీఆర్ చూడగానే ఆ ఎన్టీఆర్ యొక్క ప్రతిమను ఏం చేసుకుంటారు, మీ బుర్రలో నిక్షిప్తం చేసుకుంటారు. అలా ఫస్ట్ మీరు స్వీకరిస్తారు కదా, స్వీకరించి మీ బుర్రలో ఏం చేస్తారంటే అవి కొన్ని కోడింగ్స్ రూపంలో నిల్వ చేయబడుతూ ఉంటాయి. ఆ కోడింగ్స్ నిల్వ చేయబడినప్పుడు మన నాడీ వ్యవస్థలో కాస్త మార్పులు వస్తాయి. అంటే ఇంతకుముందు ఎన్టీఆర్ లేడు, ఇప్పుడు మన బుర్రలోకి వచ్చాడు. మన నాడీ వ్యవస్థ మన బుర్రలో ఏంటంటే కొంత మార్పులు తీసుకొని వస్తాయి. ఈ నాడీ వ్యవస్థలో వచ్చే ఈ మార్పులనే ఎన్గ్రామ్స్ లేదా న్యూరోగ్రామ్స్ లేదా స్మృతి గుర్తులు అంటారు. ఎన్నిసార్లు అడిగాడో, ఏమని అడుగుతాడు? మనం ఏదైనా ఒక సందర్భాన్ని చూసినప్పుడు కానీ వినినప్పుడు కానీ మన బుర్రలో నిర్మించబడుతున్న నాడీకణ మార్పులను ఏమంటారు అంటాడు. ఏమంటారు? ఎన్గ్రామ్స్ అంటారు, లేదంటే న్యూరోగ్రామ్స్ అంటారు, లేదా వీటిని స్మృతి గుర్తులు అని అంటారు. ఇది రెండో స్టెప్. నెక్స్ట్ మూడో స్టెప్, అలా గుర్తు పెట్టుకున్న తర్వాత తద్వారా వ్యక్తి ప్రవర్తనలో మార్పు రావడం. అంటే గుర్తు పెట్టుకున్న తర్వాత అంటే ఇక్కడ వ్యక్తి ప్రవర్తనలో మార్పు అనగా, ఇక్కడ వ్యక్తి ప్రవర్తనలో మార్పు అంటే ఇంతకు ముందు పూర్వము చెప్పలేకపోయిన దాన్ని ఇప్పుడు చెప్పగలను. ఫస్ట్ మనం ఏదైనా క్వశ్చన్ వచ్చింది, క్వశ్చన్ చెప్పగానే మనకు గుర్తుకు లేదు. కానీ ఎప్పుడైతే మనము బాగా ఆలోచన చేసి జ్ఞప్తికి చేసుకొని వస్తామో ఇంతకుముందు పూర్వం చెప్పలేకపోయిన సమాధానాన్ని గుర్తు చేసుకొని చెప్పగలుగుతుంటాం. ఇంతకు పూర్వం గుర్తించలేకపోయిన దాన్ని ఇప్పుడు గుర్తించుతుంటాం. ఇదే మూడో స్టెప్పు. మన స్మృతిలో ఇలాంటి 3 స్టెప్స్ ఉంటాయని ఎబ్బింగ్ హాస్ చక్కగా వివరించాడు. ఇంకొకటి, ఈ స్మృతి యొక్క 3 ముఖ్యమైన విధులు అంటే స్మృతి ప్రక్రియలో 3 అంశాలు ఉంటాయి. ఈ అంశాల మీద చాలాసార్లు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఈ 3 జాగ్రత్తగా వినండి, ఎందుకంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏంటంటే ఏంటివి? మన స్మృతి 3 విధులను మన బుర్ర మన జ్ఞాపకం పెట్టుకునేది 3 ప్రక్రియలు నిర్వహిస్తుంది. ఒకటి ఎన్కోడింగ్, రెండోది రిటెన్షన్ ధారణ, ఈ ధారణ గురించి ఇందులోనే మాట్లాడతాను. మూడవది రిట్రీవల్ అంటే జ్ఞాపకం తెచ్చుకోవడం. ఈ 3 దశలు లేదంటే 3 విధులను మనము జ్ఞాపక శక్తిలో భాగంగా చెప్పుకుంటాం. ఫస్ట్ ఏంటంటే ఎన్కోడింగ్.
ఎన్కోడింగ్ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన సమాచారం, అంటే కండ్ల ద్వారా, చెవుల ద్వారా, నాలుక ద్వారా, ఈ జ్ఞానేంద్రియాలు ఏవైనా పంచేంద్రియాలు ఉన్నాయి కదా, దాని ద్వారా గ్రహించిన ఈ సమాచారాన్ని మెదడు సూక్ష్మ సంకేతాలుగా కోడింగ్గా మార్చుకొని, ఇందాక చెప్పాను కదా, మన బుర్రలో ఏమైతుందంటే ఎన్గ్రామ్స్ల రూపంలో నిల్వ చేయబడుతుంటాయి. ప్రతిదీ కోడింగ్ రూపంలో ఎన్గ్రామ్స్ రూపంలో నిల్వ చేయబడుతుంటే దీనినే ఎన్కోడింగ్ అంటారు. గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన సమాచారాన్ని బుర్రలో నిక్షిప్తం చేయబడడాన్ని ఏమంటారు అంటారు. ఏమంటారు? ఎన్కోడింగ్ అంటారు. ఆ ముద్రలను ఏమంటారు? ఎన్కోడింగ్ రూపంలో చేయబడుతున్న ఆ ముద్రలను ఏమంటారు? ఎన్గ్రామ్స్ అంటారు. ముద్రలను ఎన్గ్రామ్స్, న్యూరోగ్రామ్స్, స్మృతి గుర్తులు అంటారు. ఆ గుర్తులు మనకు బుర్రలో నిల్వ చేయబడిన ఆ పద్ధతిని ఏమంటారు అంటే ఎన్కోడింగ్ అంటారు. ఓకేనా? కన్ఫ్యూజ్ కావకండి. నెక్స్ట్ రిటెన్షన్, దీన్నే ఏమంటారంటే ధారణ. అంటే అభ్యసించిన విషయాలను మెదడులో కొంతకాలం పాటు నిల్వ చేసుకునే ఈ శక్తినే ధారణ అంటారు. మనం ఏదన్నా బుర్రలో ఎన్గ్రామ్స్ రూపంలో నిల్వ చేసుకున్నాం, అది ఎంతకాలం గుర్తుపెట్టుకుంటున్నాం, అలా గుర్తు పెట్టుకునే ఆ స్థాయిని కొంతకాలంగా నెల రోజుల, సంవత్సరం ఇలా గుర్తు పెట్టుకుంటాం కదా, ఆ గుర్తు పెట్టుకునే ఆ శక్తినే ధారణ అంటారు. ఇది వ్యక్తిలో అచేతనంలో ఉంటారు. అచేతనంలో అంటే మనకు మన అవసరం వచ్చినప్పుడే దాన్ని బయటికి తీసుకున్నాం, అంతవరకు అది బుర్రలో సైలెంట్గా ఉంటుంది. ఏది? ధారణ అన్నది. నోటు, ఒక వ్యక్తి నేర్చుకున్నది ఎంతకాలము, ఎంత శాతం నిల్వ ఉంచుకోగలదు అనేది అతని ధారణా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఉంటారు, ఒకసారి చదివినా అనుకోండి సంవత్సరం అయినా కానీ మర్చిపోరు. ఇంకొంతమంది ఉంటారు, చదివిన మరుసటి రోజుకి మర్చిపోతుంటారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే వాళ్ళకు ధారణా శక్తి తక్కువ ఉండడం వల్లనే. అర్థమవుతుందా? నెక్స్ట్, ధారణలో వ్యక్తికి వ్యక్తికి మధ్య తేడాలు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు, కొంతమంది త్వరగా మర్చిపోతుంటారు. అనగా ధారణలో వైయక్తిక భేదాలు ఉంటాయి. చాలా గుర్తుపెట్టుకుని ధారణలు ఏముంటాయి? వైయక్తిక భేదాలు ఉంటాయి. వైయక్తిక భేదాలు అంటే పర్సన్ పర్సన్ డిఫరెంట్గా ఉంటాడని. ధారణా శక్తి అనేది నాణ్యమైన ఎన్గ్రామ్స్ ఏర్పడడం మీద ఆధారపడి ఉంటుంది. ధారణ శక్తి పెంచుకోవాలంటే మనం అర్థవంతంగా నేర్చుకుంటే మన బుర్రలో ఎన్గ్రామ్స్ అనేది పర్ఫెక్ట్గా ముద్రించబడుతుంటాయి. ఆ ముద్రించబడిన ఆ ఎన్గ్రామ్స్ వల్లనే మన ధారణా శక్తి అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ నాణ్యమైన ఎన్గ్రామ్స్ అనేవి వ్యక్తి ఉపయోగించిన అర్థవంతమైన అభ్యసన పద్ధతుల మీద ఆధారపడి అర్థవంతంగా నేర్చుకో. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీరు సైకాలజీ ఎలా నేర్చుకున్నారో కానీ ఇప్పుడు అర్థవంతంగా నేర్చుకుంటుంటే మీ బుర్రలో అవి ఎన్గ్రామ్స్ రూపంలో నిల్వ చేయబడుతుంటాయి. ఇప్పుడు ఈజీగా జ్ఞాపక శక్తి మీకు పెరుగుతూ ఉంటుంది సబ్జెక్ట్ పట్ల. అర్థవంతమైన అభ్యసన పద్ధతులు అనగా విషయాన్ని విశ్లేషించి అవగాహనతో అభ్యసించడం. అంటే అందులో సబ్జెక్ట్లో ఉన్న విషయం ఏంటని అర్థం చేసుకుంటూ అభ్యసించడం. విషయం పట్ల అభిరుచిని, ప్రేరణను కలిగి ఉండడం. నేర్చుకోవడం అంటే ఇష్టంతో నేర్చుకోవడం, ప్రేరణతో నేర్చుకోవడం, ఇవన్నీ మంచి పద్ధతులు. చక్కని అవధానంతో అభ్యసించడం. అవధానం అంటే ఏంటి? కాన్సన్ట్రేషన్తో విని అభ్యసించడం.
నెక్స్ట్, భావాలను ఒకదానితో ఒకటి సంసర్గం చేసుకుని అభ్యసించడం. భావాలంటే లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను, పిల్లల గురించి చెప్తుంటాము, పెద్ద సబ్జెక్ట్ గురించి చెప్తాను. రెండు దానిలకి ఏంటంటే మనం అనుసంధానం చేసుకుంటుంటాం. కళ్ళ ముందర జరిగే వాటిని సబ్జెక్టును అనుసంధానం చేసుకోవడం వల్ల ఆ సంసర్గం వల్ల చాలా బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు ఆడపిల్ల ఉంటుంది, పుట్టిన తర్వాత కొంతకాలానికి తండ్రి అంటే చాలా ఇష్టపడుతుంటాయి. దీన్ని మీ ఇంతకుముందు మీకు చెప్పడం అన్నది జరిగింది. అలాగే కొడుకు ఉంటాడు, తల్లి మీద ఇష్టపడుతూ ఉంటాడు. దీన్ని ఎలక్ట్రా ఎలక్సా కాంప్లెక్స్ అని చెప్పినా కదా, మన కళ్ళ ముందర జరుగుతున్న సిచ్యువేషన్ సబ్జెక్ట్ను ఎలక్ట్రా ఎలక్సా కాంప్లెక్స్ ఎలక్ట్రా ఎలక్షనా ఆ కాంప్లెక్స్ గురించి మాట్లాడేటప్పుడు కళ్ళ ముందర జరుగుతున్న ఈ సిచ్యువేషన్ను సబ్జెక్ట్ను మనం ఏం చేస్తాం, సంసర్గం చేసుకొని నేర్చుకుంటాం. అప్పుడు మన జ్ఞాపక శక్తి బాగుంటుంది. అతిగా అభ్యసించడం వల్ల విషయాన్ని ఎక్కువ సార్లు చదవడం, ఇది చాలాసార్లు అడిగాడు ఈ పాయింట్. పోయినసారి మీరు టెట్లో రాసిన వాళ్ళు ఉంటే ఈ పాయింట్ మీకు టచ్ అయి ఉంటుంది. ఏంటి, మనము నేర్చుకున్నది ఎక్కువ కాలం గుర్తుండాలంటే ఏం చేయాలి అంటాడు. ఏం చేయాలి? అతిగా అభ్యసనం చేయాలి. అంటే ఏంటి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా గుర్తుంటుంది. నెక్స్ట్, అవసరమైన చోట్ల కొండ గుర్తులు నిమోనిక్స్ను ఉపయోగించుకుంటూ అభ్యసించాలి. అవసరమైన చోట అయితే కొన్ని గుర్తుకుంటావు, ఏం చేస్తాం మనం, ఏం చేయాలి, నిమోనిక్స్ను ఉపయోగించుకోవాలి. అంటే ఏంటి, కొండ గుర్తులను ఉపయోగించాలి. ఇప్పుడు మనం ఉంది ఏది, రెయిన్బో ఉంది, రెయిన్బోలో కలర్స్ ఉన్నాయి, కనుక్కోవాలి, వరుస పెట్టి కలర్స్ కనుక్కోవాలంటే విబ్జిఆర్ అనే ఒక కోడ్ను ఉపయోగిస్తాం చూసినారా. ఇప్పుడు గ్రహాలు ఉన్నాయి, వాటిని వరుస క్రమం గుర్తుపెట్టుకోవాలంటే my very education mom just served as noodles. ఆ కొటేషన్ ద్వారా, ఆ నిమోనిక్స్ ద్వారా ఏం చేస్తామంటే ఆ సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటాం. ఇలా ఏం చేస్తాము మనము, కొండ గుర్తులను చక్కగా ఉపయోగించాలి అవసరమైన చోట. నెక్స్ట్, కృత్యాధారంగా కానీ ప్రత్యక్ష అనుభవాలతో కానీ ప్రయోగాలతో కూడిన అభ్యాసం కానీ జరపడం వల్ల చాలా బాగా గుర్తుంటుంది. అర్థవంతమైన అభ్యసన పద్ధతులు అనగా విరామ నిర్విరామ పద్ధతి, సంపూర్ణ విభాగాల పద్ధతిని ఉపయోగించాలి. విరామ నిర్విరామం. విరామం అంటే ఏంటంటే కొన్ని సబ్జెక్టులు కాస్త గ్యాప్ ఇచ్చి నేర్చుకుంటున్నారు, కొన్ని కంటిన్యూగా నిర్విరామంగా మొత్తం సబ్జెక్టు నేర్చుకునేంతవరకు విడిచిపెట్టకూడదు. అలా కొన్ని పద్ధతులు ఉంటాయి. సంపూర్ణ పద్ధతి, విభాగాల పద్ధతి అంటే మొత్తం సబ్జెక్ట్ అంతా ఒకేసారి నేర్చుకోవడం, కొన్ని ముక్కలు ముక్కలుగా విభాగాలుగా నేర్చుకోవడం. ఇలా కొన్ని పద్ధతుల ద్వారా మనము ఈ స్మృతిని బాగా పెంచుకోవచ్చు. నెక్స్ట్, అభ్యసనము స్మృతి కూడా పరస్పర సంబంధమైనది. అభ్యసనం అంటే నేర్చుకునేది, స్మృతి అనేది జ్ఞాపకం పెట్టుకునేది. ఒకదానికి ఒకటి ఒక మంచి రిలేషన్ సంబంధం ఉంటుంది. అనగా ఈ రెండు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. అంటే ఈ రెండిట్లో ఒకటి లేకపోతే రెండవది నిష్ప్రయోజనం. మనం అభ్యసనమే లేకపోతే ఏం జ్ఞాపకం పెట్టుకుంటాము? అసలు నీకు జ్ఞాపకమే లేకపోతే నువ్వు ఎంత నేర్చుకుంటే ఏం ప్రయోజనము? అంటే ఒకటి లేకపోతే ఇంకొకటి లేదు. అర్థమవుతుందో? ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. స్మృతికి ప్రధాన కారణం ఏంటంటే అభ్యసనం. అభ్యసనం నేర్చుకుంటేనే కదా స్మృతి గుర్తుపెట్టుకుంటేది.
అభ్యసనానికి పునాది మెట్టేంటి? స్మృతి. ఎందుకంటే మన బుర్రలో ఏదంటే జ్ఞాపకం పెట్టుకున్నాం దాన్ని బయటికి తీసుకొని వస్తేనే కదా అభ్యసనము. అభ్యసనానికి రాచబాట అంటే ఏంటి? ప్రేరణ. ప్రేరణ ఉంటేనే నువ్వు అభ్యసనం వైపు పరుగులు తీస్తావు. రాచబాట ఎన్నోసార్లు అడుగుతాడు ఇవన్నీ. అభ్యసనానికి సంసిద్ధతకు అతి ముఖ్యమైనది ఏంటి? పరిపక్వత. పరిపక్వత ఉంటేనే మనం ఏదైనా నేర్పించగలం. అంటే ఉదాహరణకు నీకు 5 సంవత్సరాలు వస్తే కానీ ఏదైనా నేర్పించగలం. అప్పుడే పుట్టిన 5 నెలల పిల్లోనికి ఏం నేర్పిస్తాం? ఏబిసిడీ నేర్పించామా? నేర్చుకుంటే వాడు నేర్చుకుంటాడా? ఏం లేదు, వానికి పరిపక్వత లేదు. అంటే అభ్యసనానికి సంసిద్ధతను అతి ముఖ్యమైనది ఏంటంటే పరిపక్వత. నెక్స్ట్ లాస్ట్ది మూడవది ధారణ అయిపోయిన తర్వాత రిట్రీవల్. చివరిది ఇది ఒకటే. రిట్రీవల్ అంటే ఏంటంటే జ్ఞప్తికి తెచ్చుకోవడం, నేర్చుకున్నది బుర్రలోంచి మళ్ళీ బయటికి తీసుకురావడం. అవసరమైనప్పుడు సంకేతాల రూపంలో భద్రపరిచిన ఎన్గ్రాములలోని సమాచారాన్ని డీకోడింగ్ చేసి తిరిగి అసలు రూపంలోకి తెచ్చుకోవడాన్ని ఏమంటారంటే రిట్రీవల్ అంటారు. ఆల్రెడీ మనము మన బుర్రలో సమాచారాన్ని భద్రం చేసుకుంటాం, దానిని రిట్రీవల్ చేసి మళ్ళీ బయటికి తీసుకొని వస్తాం. బయటికి తీసుకొని రావడాన్ని ఏమంటారంటే రిట్రీవల్ అంటారు. దీన్నే జ్ఞప్తికి తెచ్చుకోవడం అంటారు. ఇవి మనము జ్ఞాపక శక్తి అంటే స్మృతిలో భాగంగా నేర్చుకోవాల్సిన విషయాలు. దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఒక్కొక్క దాని గురించి, ఎందుకంటే పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేస్తే ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది కాబట్టి నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ క్లాస్లో ఇంకోటి కూడా చూద్దాం. Thank you అండి, thank you very much.